So hi guys, good morning from Hyderabad. This Abdus Salam. మీరు చూస్తున్నారు SR vlogs and games. Guys, time చూడండి, ఎగ్జాక్ట్గా 6:30 అయితే అయ్యింది. పొద్దున్న లేచి నేను యాక్చువల్లీ 6కి స్టార్ట్ చేద్దాం అనుకున్నా, బట్ బండి అంతా కడుక్కొని అలాగే చైన్ వాష్ చేసుకొని చైన్కి స్ప్రే కొట్టుకొని రెడీ చేసుకున్నాను అనమాట. కడగలేదు, ఓన్లీ దుమ్ము ఎక్కువగా ఉంటే నేను తుడుచుకుని రెడీ చేసుకున్న బండి అయితే నేను. సో ఇప్పుడు చూడండి, ప్రజెంట్ మనకు ఒక ఆర్డర్ అయితే వచ్చింది, కింగ్ కోటికి అనమాట, కూకట్పల్లి టు కోటి. అలాగే చెప్పడం ఏంటంటే గైస్, ఎవరైనా మన ఛానల్లోకి కొత్తగా వచ్చి ఉంటే తప్పకుండా వచ్చి చేయాల్సినవన్నీ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇంక మన ఫస్ట్ రైడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అది కూడా మోటో సేవర్ ఆర్డర్, 14 కిలోమీటర్లకు, అంటే 1.5 పికప్, 13.5 డ్రాప్ అయితే ఉంది. సో ఇన్ని కిలోమీటర్లు కానీ మనకు చూపించిన అమౌంట్ 115 రూపాయలు.
సో గైస్ చూశారు కదా, వీడియో అయితే నేను స్టాప్ చేయలేదు, అది కెమెరా స్విచ్ ఆఫ్ అయిపోయింది. దాని తర్వాత కూడా నేను చాలా మాట్లాడినా, బట్ నేను స్విచ్ ఆఫ్ అయింది కూడా చూసుకోలేదు. కొంచెం సేపు ముందుకెళ్ళి ఆఫ్ చేద్దామని బటన్ క్లిక్ చేసి ఆల్రెడీ అది స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంట్లో వేరే బ్యాటరీ కూడా ఉంది, దాన్ని క్యారీ చేయడం మర్చిపోయినా. ఎందుకంటే ఒక బ్యాటరీ చాలని చెప్పేసి రెండు బ్యాటరీలు వేసుకొని వీడియో లెంతీగా పెట్టినాం అనుకోండి, సో మొత్తం బోరింగ్ కంటెంట్ అయితే వస్తుంది. అందుకోసం అని చెప్పి ఒక బ్యాటరీ మాత్రమే క్యారీ చేస్తున్నా, దాన్ని కూడా ఛార్జింగ్ పెట్టడం నేను మర్చిపోయాను. ఛార్జింగ్ ఫుల్ ఉందని అనుకున్నా, బట్ ఒక వీడియోకి అయితే స్విచ్ ఆఫ్ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా చేసేదేం లేక మన రైడ్స్ అయితే కంటిన్యూ చేశాను నేనైతే. ఈరోజు నా బండి తిరిగింది వచ్చేసి 102 కిలోమీటర్లు. అంటే దీంట్లో రాయదుర్గం మెట్రో స్టేషన్ నుంచి మా ఇంటి దాకా నేను ఫ్రీగానే వచ్చాను అనమాట. దగ్గర దగ్గర 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అక్కడ నుంచి. సో అనుకోండి 90 to 90 kilometres అనుకోండి. సో 90 కిలోమీటర్స్ బండి తిరిగితే నాకు వచ్చిన అమౌంట్ చూడండి, ఇది ఊబర్ది, అలాగే ఇది ఓలాది. సో గైస్ చూశారు కదా అమౌంట్. ఈరోజు అయితే నాకు చాలా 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 బెటర్ అనిపించింది. ట్రాఫిక్ అయితే బయట చాలా ఉంది. ఈరోజు సర్జ్ చాలా బాగా వచ్చిందనమాట. సో అందుకోసమే ఈ ఎర్నింగ్స్. సో గైస్ ఇక ఈ వీడియో ఇంతే, మళ్ళీ ఎక్కువ మాట్లాడాను అనుకోండి మళ్ళీ లెంత్ అయితే అయిపోతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఊబర్లో అర్నింగ్స్ ఎలా ఉన్నాయనేది నేను చూపించడానికి ట్రై చేస్తాను. గైస్ ఊబర్లో గనక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, తప్పకుండా నేను ఆ డౌట్స్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకోటి ఏంటంటే నేను వీడియో స్టార్టింగ్లో చెప్పా కదా, ఎవరైనా మన ఛానల్లో కొత్తగా వచ్చి ఉంటే వచ్చి చేసేవన్నీ చేసేసేయండి, అన్నీ చేసేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, గుడ్ బై.